ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం ఆంధ్ర రాష్ట్రంలో 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి ప్రతి జిల్లాలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, దానికి అనుబంధంగా ఒక మెడికల్ కాలేజ్, పేద ప్రజలు కూడా మంచి విద్యను అభ్యసించి డాక్టర్లు అవ్వాలని విద్యకి వైద్యంకి ఆయన ఇచ్చిన ప్రాముఖ్యత తెలిపారు. 5 కాలేజీలు శాంక్షన్ కూడా అయింది, బిల్డింగ్లు పూర్తయినాయి, ఇంటేక్ కూడా Medical Council of India sanction కూడా. ఇంతలోకి ఎలక్షన్స్ రావటం, కూటమి ప్రభుత్వం రావటం, ఇచ్చిన కాలేజీలు కూడా మాకు అవసరం లేదు సీట్లని ఈ కూటమి ప్రభుత్వం లెటర్ రాసింది. ఆ ఘనత కూడా ఈ ప్రభుత్వానికే చెల్లుతుంది. కానీ ఎక్కడా చెప్పరు. సంవత్సరం కాలం నాంచారు. 6 నెలల్లో రెడీ అవ్వడానికి ఉన్న ఇంకొక 7 కాలేజీలు ఉన్నాయి. ఒక సంవత్సరం కాలంలో మిగతావి మొత్తం 17 కాలేజీలు. ప్రభుత్వం కాదు, మన అనునయులకు ప్రైవేట్ పరం చేస్తాము, వాళ్ళైతే బాగా చేస్తారు, ప్రభుత్వం పరిధిలో ఉండకూడదు అని పీపీపీ పద్ధతి అని చెప్పి ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని సంకల్పించాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది రాష్ట్ర ప్రజలకు తీరిన అన్యాయం జరుగుతుందని దీన్ని ఇప్పుడే అడ్డుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ ఉద్యమాలు చేపట్టి సంతకాల సేకరణ, కోటి సంతకాలు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వారే కాదు, ప్రజల నుంచి ఏ పార్టీ వారైనా అన్యాయం జరుగుతుంది కాబట్టి దానికి అడ్డుకునేందుకు నాకు తెలిసి కోటి కూడా చాలు, దానికన్నా ఎక్కువ మందే వస్తారు సంతకాలు చేయడానికి. కానీ ఈ కోటి సంతకాలు ప్రతి ఊరికి పోయి తెలియని వారికి తెలియజేసి స్వచ్ఛందంగా వారి పేరు, వారి ఊరు, ఫోన్ నంబరు, సంతకం సేకరించి నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయికి, జిల్లా నుంచి హెడ్ క్వార్టర్స్ తాడేపల్లికి పంపించి ఇవన్నీ కూడా గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది. సంబంధించిన కార్యక్రమం ఈరోజు ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గంలో మా జిల్లా అధ్యక్షుడు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సమక్షంలో మా ముఖ్య అతిథిగా వచ్చేసి ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. అక్రమాలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయాలు ఎలుగెత్తి చాటుతాం, ప్రజల తరఫున నిలబడతాం. అందుకు ఇదొక నిదర్శన అని తెలియజేస్తూ పెట్టి ఒక 15-20 రోజుల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి, ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు మరీ ముఖ్యంగా ఆయన చేసిన మోసాలు గుర్తు తెచ్చుకొని ఎలాంటి కార్యక్రమం అయినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండడానికి పూర్తి మద్దతు ప్రజల నుంచి వస్తుంది. కాబట్టి మేము వారి తరఫున మాట్లాడడానికి, ప్రభుత్వ వైఫల్యాలు తెలియజేయడానికి ఎప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. ఈరోజు ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4,000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.